సో ట్యాంక్లోనే మనం రిలై రిలయబిలిటీ తగ్గించుకోవాలనుకున్నాం కదా. ఇది ఇది ఈ లైన్కి కల్లా మనకి మనకి ఇవ్వాలంటే ఎన్ని రోజులు, వారం పడుద్దా? Okay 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 okay. అంటే పైన వచ్చే వాళ్ళకి నీళ్ళు ఆగిపోతుంది అనుకోండి, ఇది టైం మార్చి అన్న ఇవ్వండి కొద్దిగా. పొద్దు వాళ్ళకి పొద్దున్న ఇచ్చేప్పుడు వీళ్ళకి సాయంత్రం అన్న ఇవ్వండి. మనకి మనకి ఆ ట్యాంక్ ఎటు నుంచి వస్తే, ఏ ట్యాంక్ నుంచి వస్తే ఇక్కడికి? తాలూకా ట్యాంక్ నుంచేనా? రిజర్వాయర్ రోడ్ పెట్టాంలేండి, అది వచ్చేదాకా కూడా మరి వీళ్ళకి అట్లీస్ట్ అంటే వీళ్ళు వీళ్ళు అడిగేది కూడా మన మామూలు తాగటానికి నీళ్ళే. అట్లీస్ట్ అట్లీస్ట్ రోజుకు పావు గంట అరగంట ఎత్తున్నా అనుకోండి, టైం టైం ఫిక్స్ చేసి వారం రోజులు. ఓకే ఓకే. ఇది పాత సీఏ లైన్ కాదండి, ఇది కొత్త కొత్త అమృతలో వేసింది కదా, ఇంటర్ కనెక్షన్ దగ్గర. ఓకే. సో ఇప్పుడు మీకు ఇటు నుంచి వస్తానికి వేరే కనెక్షన్ ఒకటి ఇవ్వాలంటమ్మా.
అవును సార్.
ఈ ఈ లైన్కి కూడా వస్తానికి ఈ లైన్ లైన్ పైప్ లైన్లు వేసేస్తున్నాయి కాబట్టి ఇదంతా కొత్త కొత్త లైన్ వేసారు కానీ కనెక్షన్ వేయలే. అంటే వీళ్ళకి కనెక్షన్ దగ్గర అసలు మెయిన్ పైప్ లైన్ వచ్చే వచ్చే ఏరియా నుంచి ఇది రాదు.
కనెక్షన్ ఇవ్వలే.
ఓకే, అందుకని దాన్ని మార్చాలని చూస్తున్నాం. ఈ వారంలో ఫినిష్ అవుద్ది మీకు. మ్యాక్సిమం పది రోజులు, పది రోజుల్లోపు మీకు ఇటు సైడ్ కూడా నీళ్ళు వచ్చే ఏర్పాట్లు చేస్తాం అట్లీస్ట్.
బాబు మాకు మంచి లేవు కాలువలు బాబు అన్నావు మరి చెయ్య బాబు నువ్వని పడిపోయి నాయన
ఇప్పుడు దానికే నమ్మొచ్చింది, ఇప్పుడు వచ్చింది దానికోసమే. రోడ్లు మీకే ఇచ్చానమ్మా, ఈ ఈ కాదు కానీ ఈ అప్పుడే వేయలేము.
ఇరవై సంవత్సరాలు అయింది నాయన.
వాస్తవం చెబుతున్నాం, మనం వాస్తవాలు మాట్లాడుకుందాం. ఎన్నో సంవత్సరాల నుంచి ఎట్టగా ఉంది. మీకు మెయిన్ రోడ్లైనా ఏదైనా సమస్య ఉన్నప్పుడు నేను వస్తానికి రెడీగా ఉన్నప్పుడు మీకే మీకే బద్ధకం.
ఓకే, మాకు ఇంకా మంచిదే కదండి మీరు వస్తే.
దీంట్లో ఈ ఈ వస్తాం అనేది ఈ వస్తాం అనేది తీసుకొస్తుంది.
అసలు మీరు వస్తారంటే మాకు కావాల్సింది అదే.
ఆ ట్యాంక్ నీళ్ళు సరిపోతాయి, నేను ఎవరికీ చెప్పట్లా.
ఓకే, అవును
ఇంపాసిబుల్ ట్యాంకులతోటి మనం సప్లై చేస్తాం.
అవును, చేయలేం కూడా.
కాకపోతే జే గుడివాడ చరిత్రలో మొట్టమొదటిసారిగా అమ్మా ప్రతి ఓవర్ హెడ్ ట్యాంకు ఫుల్గా ఎక్కించగలుగుతున్నాం. మీకు ఇంత ముందుకి ఇప్పటికి తేడా అది
బాగానే బాబు, బాగానే
అవును.
అది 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 బోల్డ్ అంత కష్టపడితేనే వచ్చింది, ఊరికే వచ్చేలా.
తాగుతాను.
అది గత ఆరు నెలల నుంచి అది నడుస్తూనే ఉంది ఆ పని అంతా. ఇప్పుడు మీరు కనుక్కోండి, ప్రతి ట్యాంకు ఫుల్గా ఇవ్వగలుగుతున్నాం అంటే అది ఓన్లీ అది ఒకటే రీజను. అక్కడి నుంచి మీకు నీళ్ళు వస్తానికి ఇక్కడ చిన్న కన కనెక్షన్ ఉందంట, అది ఓల్డ్ పైప్ లైను, తీస్తే పాడవద్దు అని బెదురుతున్నారు. కాదు, ఎట్టి పరిస్థితుల్లో కావాల్సిందని చెప్పా ఈరోజు మీకు. అందుకని వారం రోజుల్లోపు మీకు వారం పది రోజుల్లోపు మీకు ఇక్కడ ఇక్కడ ప్రతి ఊరికి నీళ్ళు వస్తాయి.
మీరు పట్టుకుంటే అది అయింది సార్.
అయిపోద్ది అది ఫినిష్ చేస్తే.
ఆయన పట్టుకోబట్టిగా అయింది, ఎన్ని పనులు అవుతున్నాయి.
అలా అది వర్కౌట్ అవ్వకపోతే అది వర్కౌట్ అవ్వకపోతే ఇక్కడ రిజర్వ్ సైట్ ఉంది కదండి.
లేకపోతే నీళ్ళని వచ్చి వేటి.
రిజర్వ్ సైట్లో పెట్టాం ఆల్రెడీ, ఆల్రెడీ ట్యాంక్ పెట్టాం. అది ఎప్పుడు ఎన్ని రోజులు పడుతుంది? ట్యాంక్ పర్మిషన్ వచ్చి దానికి డబ్బులు శాంక్షన్ అయ్యి దాంట్లో నుంచి ఇటు వచ్చి మన మనకు పడటానికి ఇంక చాలా రోజులు అప్పుడు దాకా ఇట్టు ఉంచలేం కదా.
అది కూడా ఒక
ఈ సమ్మర్కే గుడివాడలో ఎక్కడ నీళ్ళు నీళ్ళ ప్రాబ్లం రాకుండా చేయడానికి చేస్తున్నాం అంతా బేసిక్గా. ముందు చిన్న చిన్న పంపుల చెరువు ఉందా, దాని దానికి బొక్క పడిపోయిందా, మూడు మూడేళ్ళు నాలుగేళ్ళు అయిందా, అది పూడ్చాం సొంతగా సొంతగా కూర్చుని పూడిపించాం మనమే.
అవును, గండి కొట్టింది. అవును.
మళ్ళీ టెండర్లు అన్నారు, ఇవి అన్నారు, అవి అన్నారు, అవన్నీ కూడా తీసేసి మనం మన దీంతోనే వేయించాం బేసిక్గా. సో ఆ ట్యాంక్లో ఉంది కాబట్టి మనకి ఇంకా కొంచెం నీళ్లు కొంచెం ఎక్కువ పెట్టుకోవచ్చు. నెలాఖరు తర్వాత మళ్ళీ వచ్చే నెలలో మాకు నైంటీ పర్సెంట్ ఓపెన్ అవుతున్నారు. ఓపెన్ అవడానికి
బాగున్నావా?
ఓకే.
ఏమైనా సాయం చేశారా సార్?